Hello my dear friends, Jami Subodha ద్వారా తుఫాను ప్రభావాన్ని వివరిస్తున్నాను. ఈ రాత్రికి తుఫాను చాలా తీవ్రమయ్యే స్థితిలో ఉంది. ఈ మొంథా తుఫాన్ మొండికేస్తుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఈదురుగాలులు, మెరుపులు, ఉరుములతో చాలా ప్రమా బీభత్సాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉంది. మనందరం జాగ్రత్తగా ఉంటే చాలా ప్రమాదాన్ని మనం తప్పించుకోగలుగుతాం. ఇప్పుడిప్పుడే వార్తలు వింటున్నాం, అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు బయటికి వెళ్ళకండి. ఈ రాత్రి చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏమైనా ప్రమాదాలు ఉంటే ప్రభుత్వం వారు జారీ చేసిన నంబర్లను ఉపయోగించుకొని చక్కగా వాటి ద్వారా ఉపశమనం పొందుతారని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా అందరూ ఏ విధమైన ప్రమాదానికి లోను కాకుండా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మిత్రుడు Jami Satyanarayana, Jami Subodha YouTube channel.